శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు december 1951లోని chitti kathalu. పూర్వకాలమందు ఒక గ్రామంలో ఒక సంపన్న గృహస్థు ఉండేవాడు. అతిథి సత్కారం అంటే ఆయనకి ఎంతో ఆసక్తి. ఒక రోజున వారింటికి మార్గస్థుడైన ఒక బ్రాహ్మణుడు అతిథిగా వచ్చాడు. ఒక ఉత్తమ బ్రాహ్మణుడు తన ఇంటికి అతిథిగా వచ్చినందుకు గృహస్థు చాలా సంతోషించాడు. ఆయన్ని ఉచితాసనమందు కూర్చుండబెట్టాడు. గబగబా వంటలు చేయించాడు. వంట కాగానే ఆ బ్రాహ్మణ్ణి స్నానం చేయమన్నాడు. అతిథి గృహస్థు ఇద్దరూ కలిసి భోజనాలకి కూర్చున్నారు. అతి భక్తితో గృహస్థు ఆయనకి సపర్యలు చేస్తూ, స్వామి, సావకాశంగా భోంచేయండి, మొహమాట పడకండి, ఇది మీ ఇల్లు అంటూ మర్యాద కోసం భేదాభావం లేకుండా మాట్లాడజొచ్చాడు. స్వామి, ఇది మీ ఇల్లు అని అన్నప్పుడల్లా ఆ వచ్చిన అతిథి ఉద్దరిని నీళ్లు తీసి కుడి చేతులు వేసుకుంటూ, ఇదం గృహపత్యాజ్ఞానుసారేణ గృహదానం శ్రీ మహావిష్ణు ప్రీతికామయ మానస్తుభ్యమహం సంప్రదేన మమనామమ అని చెప్పి తన చేతిలో తనే అర్ఘ్యం విడుస్తూ వచ్చాడు. మరునాడు అతిథిగా వచ్చిన బ్రాహ్మణుడు ఆ ఇల్లు మరమ్మతు చేయటానికని కొంతమంది పని వాళ్ళను వెంటబెట్టుకు చక్కా వచ్చాడు. ఇది చూసి గృహయజమాని ఆశ్చర్యపోయాడు. ఇద్దరూ ఘర్షణ పడటం చూసి ఊళ్ళో 10 మంది పోగయ్యారు. మర్యాద కోసం మాట వరుస కన్నది పట్టుకొని ద్రోహం తలపెడతావా, దురాశ పిశాచి, సంతోషించానులే నీ తెలివితేటలకి, నడు నడు అని చివాట్లు వేసి అతిథి బ్రాహ్మణ్ణి సాగనంపాడు. నాటి నుంచి గృహస్థు అలంకారాలు ప్రమాదకరమని తెలుసుకొని మానివేసి జాగ్రత్తగా మాట్లాడేవాడు. ఈ కథ రాసినవారు జె సుగుణమణి, కార్వేటి నగరం. రెండవ కథ. అనగనగా ఒక ఊరిలో పరమలోభి అయిన ఒక నేతి వర్తకుడు ఉండేవాడు. అతడు నేతిలో బాగా కల్తీ చేసి అమ్ముతూ వచ్చాడు. అయితే దొంగతనం, మోసం ఎన్నాళ్ళని దాగుతుంది? కొన్నాళ్లకు వర్తకుడు పట్టుబడ్డాడు. వానిపైన కేసు పెట్టారు. విచారణ జరిగింది. న్యాయాధిపతి తీర్పు చెబుతూ శెట్టితో ఈ విధంగా చెప్పాడు. నీవు చేసిన ఈ నేరానికి గాను ఒక వీసె కంపు నెయ్యి తాగినా సరే, లేదా 100 కొరడా దెబ్బలు తిన్నా సరే, అది ఇది కాదంటే ఒక 100 రూపాయల జరిమానా చెల్లించినా సరే, ఈ మూడింటిలో నీకు ఏ శిక్ష ఇష్టమైతే దానినే విధిస్తాను, కోరుకో. బాగానే ఉందనుకున్నాడు సావుకారు. కొరడా దెబ్బలు ఎవరు తింటారు? చూస్తూ చూస్తూ ఒకటి కాదు రెండు కాదు 100 రూపాయల జరిమానా మాత్రం ఎలా ఇచ్చుకోగలను? కనుక ఎట్లాగో కళ్ళు మూసుకొని ఒక వీస కంపునెయ్యి తాగేస్తే పీడ వదులుతుంది అని అనుకొని మొదటి షరతుకి ఒప్పుకున్నాడు. న్యాయాధిపతి వెంటనే ఒక వీసెడు కంపు నెయ్యి తెప్పించాడు.
వర్తకుడు సిద్ధపడ్డాడే కానీ తీరా నెయ్యి తెచ్చి ఇవ్వగా ఒక్క గిద్దెడు తాగేసరికి మొహం మొత్తి వాంతి చేసుకున్నాడు. అప్పుడు అతను కొరడా దెబ్బలు తినటానికే ఒప్పుకొనగా తలారులు కొట్టనారంభించారు. 6 దెబ్బలు తినేసరికి తట్టుకోలేక, బాబోయ్ దెబ్బలొద్దు, జరిమానాయే ఇచ్చుకుంటాను అంటూ 100 రూపాయలు జరిమానా చెల్లించి బ్రతుకు జీవడా అంటూ బయటపడ్డాడు. ఈ విధంగా లోభత్వం వల్ల సావుకారు ఒక్క శిక్షతో పోయేదానికి బదులు 3 రకాల శిక్షలు అనుభవించాల్సి వచ్చింది. అందుకనే లోభి అన్ని విధాలా చెడుతాడు అంటారు. ఈ కథ రాసిన వారు కె మృత్యుంజయరావు, బెంగుళూరు. ఇలాంటి మరెన్నో చిన్న చిన్ని కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.